కృష్ణతత్వము అంటే ఏమిటి? కృష్ణతత్వం ఎమిటో మీకు తెలుసా? అసలు కృష్ణుడు గొప్పదనం మీకు తెలుసా? అయితే ఇప్పుడు చూద్దాము. ఒకానొక సమయంలో గోకులంలో ఒక మహిళ బావి దగ్గర నీళ్లు తోడుతుంది. కుండ నిండంగానే ఎవరైనా ఆ కుండ తల మీద ఎత్తి పెడతారేమో అని అటు ఇటు చూస్తుంది. కానీ అటుగా వెళుతున్న శ్రీకృష్ణుడు కనిపించాడు ఆమెకి. అప్పుడు ఆమె కృష్ణ కృష్ణ అని పిలిచింది. కృష్ణుడు వినిపించనట్టు వెళ్ళిపోయాడు. తనకు ఎందుకు కృష్ణుడు పలకలేదో అర్థం కాలేదు. ఈయనకు ఏమైనది అనుకుంటూ ఎలాగోలా కుండ ఎత్తుకొని ఇంటికి చేరుతుంది. అప్పుడు అక్కడ ఆమె కన్నా ముందు కృష్ణుడు చేరుకొని ఆమె కోసం ఎదురు చూస్తున్నాడు. రా, కుండ దించి పెడతాను అన్నాడు ఆ శ్రీకృష్ణుడు. అప్పుడు ఆమె ఆశ్చర్యంతో అడిగింది, నేను ఇందాక పిలిస్తే రాకుండా ఇప్పుడు పిలవకుండా వచ్చి కుండ దించి పెడతాను అంటున్నావు ఏంటి కృష్ణ, నాకేం అర్థం కావట్లేదు అంది. కృష్ణుడు అప్పుడు నవ్వి, నేను భారం దించేవాడిని తప్ప భారం ఎక్కించడం నా పని కాదు అని వెళ్ళిపోయాడు. ఇదే కృష్ణుడి తత్వము. కృష్ణతత్వం అంటే ఇదే. ఆయన భారం తీరుస్తాడు కానీ భారం ఎత్తడు. మనపై భారం దించేవాడు కానీ భారం ఎక్కించడం అతని పని కాదు. ఇదే శ్రీకృష్ణుడి గొప్పదనం.